ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ల్యాండ్ మొత్తం ఫోర్ ఎకర్స్ అండి. డబుల్ రోడ్డు పక్కనే ఉంటుంది. తెనాలి నుండి చెరుకుపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డు అండి. డబుల్ రోడ్డు, బస్ సర్వీస్ కలిగిన రోడ్డు అండి. చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్డు అండి. చెరుకుపల్లి నుండి తెనాలి వెళ్ళే మెయిన్ రోడ్డు, డబుల్ రోడ్డు పక్కనే ఫోర్ ఎకర్స్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చిందండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. డిస్టెన్స్ పరంగా చూసుకుంటే తెనాలి నుండి ఏడు కిలోమీటర్లు అండి. బాపట్ల జిల్లా అమృతలూరు మండలం అండి. కూచిపూడి గ్రామంలో అయితే వస్తుంది సైటు. తారు రోడ్డు పక్కనే ఉన్న ఈ ల్యాండ్ మొత్తం ఫోర్ ఎకర్స్ అండి. వన్ ఎకర్ కాస్ట్ వచ్చేసరికి అరవై లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ ఉందండి. కూచిపూడి లాకులు దాటిన తర్వాత కూచిపూడి విలేజ్లో ఎంటర్ అయ్యే వరకు మనకి ఎకరం కోటి రూపాయల పైన అయితే చెప్పడం జరుగుతుందండి. పెదరావూరు నుండి కూచిపూడి వరకు కూడా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, మంచి రీజనబుల్ రేట్లు అయితే రావడం జరుగుతుందండి. ఎకరం ధర అరవై లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి. మంచి సైట్ అండి, తార్ రోడ్డు పక్కనే. తెనాలి నుండి ఏడు కిలోమీటర్లు అండి. గుంటూరు నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైటు. పూర్తి వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా YouTube channel Guntur property information YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.